ఈ వార్త కోసమే నేను అప్పని చూస్తున్నా. ఈ పెద్ద మనిషి గురించి చాలామంది తెలుసు. ఒక జిల్లా కలెక్టరు, జిల్లా పరిపాలనాధికారి, ఒక ముఖ్యమంత్రి కాళ్ళకాడ బెండ్ కావడం మొదలుపెట్టి, ఆ ఆచారాన్ని మొదలుపెట్టి అందరికీ ఇన్స్పిరేషన్గా నిలిచినటువంటి వ్యక్తి వెంకట్రామిరెడ్డి, అప్పటి సిద్దిపేట జిల్లా కలెక్టరు, ఒకప్పటి ఎమ్మెల్సీ, ఇప్పుడు మెదక్ పార్లమెంటు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి. ఒక్కటే నిమిషం. మెదక్ ఇగో ఈ ఫోటో ఎట్లా క్లారిటీ లేదో ఈ మనిషికి కూడా అట్లా క్లారిటీ లేదు. క్లియర్గా చెప్తున్నా, ఫోటో క్లారిటీ లేనట్టే మనిషికి కూడా క్లారిటీ లేదు. రాజకీయాలు చేయన్నా, ఉద్యోగంలో ఉండన్నా, ఆ రాజకీయాలైనా చక్కగా చేస్తలేనా, ఏ పార్టీలు ఉండాలి, నా బతికింది అని ఆగమాగంలో ఉన్నాడు. మెడలు బట్టి కేసీఆర్ గిట్లా మెదక్కు నూకు నూకి తెచ్చిపడ్డాడు. ఎందుకంటే 4 రూపాయలు సంపాదించుకుంటప్పుడు అంతా బాగానే ఉంది. మెదక్లా, సిద్దిపేటలో ఈ రంగనాయక సాగర్ ప్రాజెక్టు, ఇటు మల్లన్న సాగర్ ప్రాజెక్టుల పైసలు మత్తుగా దొబ్బి తిన్నాడు. అంతా బాగానే ఉందిరా అబ్బా, ఎమ్మెల్సీ కూడా వచ్చింది, సార్ కాలు మొక్కినా బయట పడ్డా, ఇంకో 5 ఏళ్ళు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుంది, ఇక దున్నుకోవచ్చు అనుకోడు. అయితే ప్లేట్ కింద మీద అయిపోయింది, జాతకాలన్నీ తారుమారు అయిపోయినాయి, బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోయింది. ఇప్పుడు మెదక్కు అభ్యర్థులు దొరకని పరిస్థితులలో, డబ్బులు పెట్టుకుంటే వాళ్ళు దొరకని పరిస్థితులలో, బిడ్డ 4 రూపాయలు అయితే తిన్నావు కదా, 2 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలని నూకు నూకిండు మెదక్కి వచ్చి పైసలు వెదజల్లే కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. మొన్న మదీనా సిద్దిపేటలో ముస్లిం సోదరులకి రంజాన్ వచ్చింది, కానీ ఇప్పుడే ప్రేమ యాదకొచ్చి వాళ్ళకు ఏదో నిత్యావసర సరుకులు ఇచ్చేదానికి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఎక్కడ చేస్తే అక్కడ ఒక ఆరోపణ జరిగింది. నిన్న రీసెంట్గా ప్రభుత్వ ఉద్యోగులతో వెంకట్రామరెడ్డి రహస్య సమావేశం, దొంగసాటు సమావేశాలు, దొంగ ప్రచారాలు. సిద్దిపేట అంటేనే దొంగ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్టు. దానికి బాస్ ఎవరో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నికల కోడ్కు వ్యతిరేకంగా మీటింగ్, నగదు పంపిణీ చేశారని ఆరోపణలు. సిద్దిపేట 3 టౌన్ పిఎస్లో కేసు నమోదు. మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిపై పోలీసు కేసు నమోదైంది. వెంకట్రామరెడ్డి ఆదివారం రాత్రి ఏప్రిల్ 7 ప్రభుత్వ ఉద్యోగులతో రహస్య సమావేశం నిర్వహించారు. Reddy function hall something function hall అన్నారు. నగదు పంపిణీ చేశారన్న ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఎన్నికలు ఫ్లయింగ్ స్క్వాడ్ పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఎన్నికల కోడ్కు వ్యతిరేకంగా వెంకట్రామరెడ్డి ప్రభుత్వ ఉద్యోగులతో సమావేశం నిర్వహించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. బుద్ధి లేని సిగ్గులేని జన్మలు ఏమంటారు చూడు, ఇక నాకు బూతులు కూడా వస్తున్నాయి. ఒక కలెక్టర్గా చేసిన వ్యక్తివి నువ్వు ఎన్నికల కోడ్ని ఎట్లా ఉల్లంఘిస్తావు? రాజకీయ నాయకుడు అవతారం ఎత్తంగానే దాన్ని ఏమంటారు చూడు, ఆ వేషం వేయాలా? ఏమైనా ఉండాలి, మినిమం సెన్స్ ఉండాలి. అరే కలెక్టర్ అని లేచి నిలబడి దండం పెట్టాలనిపించాలి. మొత్తం సిద్దిపేట రాజకీయాలు ఇట్లే ఉంటాయి, తెలంగాణ ప్రజలందరూ గమనించాలి. మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో కూడా ఇట్లా అయింది. ఆయన మీద ఎలక్షన్ పిటిషన్ కూడా ఫైల్ అయింది. అక్కడ బీఎస్పీ అభ్యర్థి చక్రధర్ గౌడ్ ఎలక్షన్ పిటిషన్ కూడా ఫైల్ చేసిండు, ఈపీ నెంబర్ కూడా వచ్చింది. అది కనుక ఎఫెక్టివ్గా ముందుకు పోతే కనుక ఒక సంచలనం అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో. హరీష్ రావు ఆస్తులన్నీ తప్పు లెక్కలు చూపెట్టిండు, కొడుకుని చూపెట్టలే, ఇంకా రకరకాల వేషాలు వేసిండు, ఎన్నికలలో మాల్ ప్రాక్టీస్ చేసిండు.